నమస్తే, మన ఆయుర్వేదం, మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి అరికాల మంటలు ఉంటాయి. ఆ మంటలు తగ్గడానికి దానికి కావాల్సింది ఈ కలమంద, చిన్న కలమంద అంటారు. ఇది మన పెరట్లో ఉంటుంది, ఇది తరచుగా కనిపించేది. వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి అరికాళ్ళు మంటలు చాలా దూరం నడవలేరు. కొందరికైతే నరాలు ఇట్లా ఒళ్ళు తిరిగిపోయి ఉంటాయి. అలాంటి వాడి నడవలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి ఈ కలబంద అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ఏ విధంగా ఉపయోగించాలంటే, ఒక చిన్న కలబందం తీసుకొని, అంటే చేతులకు గ్లౌజ్ చేసుకుని, అంటే చేదు ఎక్కువ ఉంటుంది, ఇది చేదు అంత అంటకుండా ఒక చిన్న దాన్ని ఒక దాన్ని మటన్ తీసుకోవాలి. దాన్ని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చేతులకు అంటితే మహా చేదు పోదు, 2 రోజులైనా అట్లాగే ఉంటుంది. మెల్లగా ఒక చిన్న చాకు తీసుకొని చుట్టుపక్కల తీసేసి విధంగా చూడండి, ఈ అంటే పైన కింద తీసేసి మధ్యలో తెల్లని బెరడు నీళ్ళు ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి. ఇది ఆయుర్వేదంలోనే కాదు, రసవాదంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా కింద పైన తీసేసి రసవాదంలో ఈ చిన్నకలమంద కండ లోపల ఉండేది జల్లుకం తయారీకి ఉపయోగపడుతుంది. ఈ జల్లుకం ఎట్లా చేయాలంటే కొంచెం ఇంటి ఇస్తాను మీకు, పూర్తిగా తర్వాత వీడియోలో పెడతా. ఉప్పు, చిన్న చిన్న కలమంద పైన ఉన్న తీసేసి లోపల ఉన్న గుజ్జు తీసుకొని మెత్తగా నూరేసి అట్లాగే పెట్టేస్తే వాటర్ అవుతుంది. ఆ వాటర్లో రసం వేసి నూరుతా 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 ఉంటే పైన నల్లగా వస్తుంది. నల్లగా వచ్చిన దాన్ని సేకరించుకోవాలి, అడుగునున్న దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ లోపల ఉన్న ఈ కలమంద లోపల ఉన్న దాన్ని తీసుకున్నాం కదా, ఇది అది ఎంత తీసుకోవాలంటే ఒక 2 తులాల మందం, అంటే 20 గ్రాముల మందం తీసుకోవాలి. దేనికోసం అంటే మన వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది వాడటమే కాకుండా కడుపులోకి కూడా తీసుకోవాలి. ఈ కలమంద గుజ్జుని ఏం చేయాలంటే ఒక 2 తులాల చిన్న ముక్క తీసుకొని కడగాలి. కడిగితే దాని మీద కొంచెం జిగట జిగటగా ఉంటుంది. ఆ జిగటగా నోట్లో వేసుకుంటే చేదు ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ పైన కొంచెం చేదు తగ్గుతుంది, ఆ బంక అనేది ఉండదు. కొంచెం మంచినీళ్ళతో కడుక్కోవాలి.
ఈ విధంగా కడుక్కున్న తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఆ 2 తులాల మొక్కను అట్లాగే మింగేసేయాలి, కడుపులోకి తీసుకోవాలి. ఏ ప్రమాదం ఉండదు, శరీరానికి చాలా మంచిది. 108 రకాల పైత్యాలను రోగాలను నిర్మూలిస్తుంది చిన్న కలమంద. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ మొక్కను ప్రతి ఇంట్లో వాస్తుకని చెప్పేసి వైద్యం కనిపెడుతుంటారు. అట్లాగే ఈ 2 తులాల మొక్క క్రమం తప్పకుండా 41 రోజులు మింగాలి. ఏ నష్టమేం లేదు, మన శరీరమే మంచిగా ఉంటుంది, ఆయురారోగ్యాలు ఉంటాయి. అట్లాగే దీన్ని ఏం చేయాలంటే కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి, లేదా అంటే ఇప్పుడు మింగింది కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా చేసుకొని అంటే కొంచెం గుజ్జులాగా తయారవ్వాలి. ఈ వెరికోస్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. 2 కాళ్ళకు సరిపోయినంత ఒక టీ స్పూన్ పసుపు, అది వచ్చేసి ఒక 5 తులాలు లేదా 6 తులాలు తీసుకోవాలి. ఆ గుజ్జును తీసేసుకొని ఈ విధంగా అరికాళ్ళకు పట్టించుకోవాలి. వెయిన్స్ ఉన్న వాళ్ళకి బాగా నడుస్తుంటే నొప్పులు ఉంటాయి, ముళ్ళులు గుచ్చినట్లు ఉంటుంది, నడవలేరు, అడుగులు తీసి అడిగేయలేరు, కూర్చుంటే లేగలేరు. అలాంటి పరిస్థితి ఉన్న వాళ్ళు ఈ విధంగా కాళ్ళకి కింద పైన దట్టంగా పట్టించాలి. పట్టిస్తుంటే అది ఒక లేయర్ లాగా పట్టుకుంటుంది. ఇది కాళ్ళకు రుద్దిన 5-10 నిమిషాలలోనే గుణమనిస్తుంది. ఇది అనుభవ వైద్యము, పైసా ఖర్చు ఉండదు, మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకోవచ్చు. మన ఇంటి పక్కల, మన చుట్టుపక్కల, మన పంట పొలాల రోడ్డుకి ఇరువైపులా ఉన్న మొక్కల ద్వారానే సూచిస్తుంది మన ఆయుర్వేదం. మనకు మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చు. ఇది పూర్తిగా నాటు వైద్యము, ఎలాంటి రసాయనాలు ఉండవు, సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఈ విధంగా ఉంటుంది. ఇది ఎంతవరకు అంటే మోకాళ్ళ వరకు రుద్దుకోవచ్చు అన్నమాట. కానీ మసాజ్ చేసే వాళ్ళు సపరేట్ ఉండాలన్నమాట. ఇట్లా రోజు చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఈ వెరికోస్ వెయిన్స్ కూడా తగ్గిపోతుంది. ఆ నొప్పి తగ్గింటుందంటే అవుతుంది. అవి ఎందుకు వస్తాయంటే శరీరంలో పైనుంచి గుండె నుంచి రక్తం కిందకి కాళ్ళకు చేతులకు వచ్చి మళ్ళీ కింది నుంచి పైకి వెళ్ళాలి. అంటే పైనుంచి కిందికి వస్తుంది కానీ కింది నుంచి పైకి వెళ్ళక ఈ వెరికోస్ వెయిన్స్ అనేటివి మనకు మొదలవుతాయి. ఇవి ఎక్కువగా మాంసం తీసుకోవడం, సిగరెట్లు తాగడం, పొగాకు, గుట్కాలు నమలడం, మందు తాగడం వలన ఈ వెయిన్స్ అంటే కొవ్వు అనేది పేరుకుపోతుంది. అందుకోసం వీటికి సాధ్యమైనంత దూరంగా ఉండండి. పని ఒత్తిడి వలన చాలా రోజుల నుంచి వీడియోలు పెట్టడం లేదు. ఇకపై క్రమం తప్పకుండా వీడియోలు పోస్ట్ చేస్తుంటా. మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. మన ఆయుర్వేదం. Please subscribe, like and share. నమస్తే.